স্যার সার <étaitentes> ăn đi. Happy birthday. không? Bỏ lỡ những video hấp dẫn

આ આ બોટ દીનો ના હે તો એ બોટ દીનો ને ગમી આ સર સર શમશીર દા હા જંડા નું કમ કમશન સર નું મું નું નામ સો આ લે લે હે તો આ નીલવાડ કાની આ ટીમા ટીમા ઝઘડો ના જતો మీడియా మిత్రులందరికీ నమస్కారాలు ఈరోజు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు సౌమ్యులు పేదల పెన్నిధి స్నేహశీలి అయినటువంటి శ్రీ ఎస్బి అంజద్ బాషా గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అతని కార్యాలయంలో ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ అతని జన్మదిన వేడుకలు జరగడం జరిగింది జరపడం జరిగింది ప్రతి ఒక్కరు వచ్చి ఆయనకు ఇచ్చి శుభాకాంక్షలు తెలుపుతున్నారు అన్నా మీకు అష్ట ఆయుర ఆరోగ్యాలు అల్లా దేవుడు ఈసారి ప్రసాదించాలని మేమందరం ప్రార్థన చేస్తున్నాం మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాం రాబోయే కాలంలో మంచి ఉన్నతమైనటువంటి పదుల్లో మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నామని ప్రతి ఒక్కరి యొక్క వచ్చి ఆయన శుభాకాంక్షలు తెలపడం జరిగింది చాలా మంది ఈరోజు కేక్ కట్టింగ్ లో అనేక సందర్భాలు అనేక చోట్ల పెట్టడం జరిగింది అన్నదానాలు చేయడం జరిగింది ఫడ్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా ప్రతి ఒక్కరూ చేయడం జరిగిందని తెలియజేసుకుంటున్నాం ఏది ఏమైనప్పటికీ రాబోయే కాలంలో అంజద్ అన్నకు వారి కుటుంబానికి మేలు జరగాలని మరి అలాగే అంజద్ పాషాన్న గారికి ఫస్ట్ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని రాబోయే కాలంలో మంచి ఉన్నతమైనటువంటి పదవులు రావాలని మరొక్కసారి ఆయన రాబోయే కాలంలో ఎమ్మెల్యేగా మంత్రిగా ప్రజలకు సేవ అందించాలని మనసు పూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అంజాద్ బాషా గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మా ప్రియతమ నాయకుడు శ్రీ రావ మాజీ ఉప ముఖ్యమంత్రి వారు అంజాద్ బాషా గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఆయన కార్యాలయంలో ఈరోజు ఉదయం నుంచి ఆయన అభిమానులు అయితేనేమి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వ్యక్తినేమి చాలా మంచి సేవా కార్యక్రమాలను చేపట్టడం జరిగింది అయితేనేమి అలాగే కార్య పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి ఒక పండుగ వాతావరణంలాగా జరుపుకోవడం జరిగింది ఆయన కడప ప్రజలకు కార్పొరేటర్గా ఎమ్మెల్యేగా ఒక మాజీ ఉప ముఖ్య ముఖ్యమంత్రిగా చాలా సేవలు అందించడం జరిగింది మా ఈ నాయకుడు మా నాయకుడు ఎంతో గొప్ప ఉద్దతమైన విరోధ నాయకుడు ఈ నాయకుడు మరీ భవిష్యత్తులో కూడా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని అలాగే మిగతా జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని ఆయనకు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని ఆ దేవదేవాన్ని ప్రార్థిస్తున్నాము నేను దాసరి ప్రసాద్ జిల్లా వైస్ వైస్ ప్రెసిడెంట్ కలప మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ఎస్బీ అంజత్ బాషా గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు మనసారా మేమందరము కార్పొరేటర్లమైతే నాయకులైతే కార్యకర్తలు అయితే అందరము మనసారా ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడమైనది ఎందుకంటే ఈరోజు మన యూత్ ఆదిత్య ఆధ్వర్యంలో ఒక కేక్ కటింగ్ భారీ కేక్ కటింగ్ చేయడం జరిగినది అందరూ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పూర్తిగా మేమందరం ఆయన ఆయుష్ ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని రాబోయే కాలంలో ఆయన మంచి మళ్ళీ ఎమ్మెల్యేగా మినిస్టర్ పదవులు సంపా సంపాదించాలని మేము మనసారా కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం ఈరోజు మన మాజీ ముఖ్య మాజీ ఉప ముఖ్యమంత్రి ఎస్బి అంజద్ పాషా గారు యాభై మూడో పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది ఆదిత్య ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్కి భారీగా జనాలు వచ్చి అంజధన్నాని అభినందనలు చెప్పి హ్యాపీ బర్త్డే విష్ చేసినారు ప్రతి ఒక్కరు వచ్చి గడప నుంచి నుంచి కేక్ కటింగ్ ఉపక్రాలు జరుగుతున్నాయి ఎదిలాగా ఈ పొద్దు మన వంటిమిటా మరియు పులివందల జడ్పీ ఉప ఎన్నికల్లో కొంచెం బిజీగా ఉండి ఇప్పుడు నైట్ కేక్ కటింగ్ చేసినారు యాభై మూడో పుట్టినరోజు మన అంజదన్న జరిపించుకొని నూరు సంవత్సరాలు బాగా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని అంజదనాన్ని ప్రతి కార్యకర్త ప్రతి నాయకులు వచ్చి అభినందనలు చెప్పిపోయినారు ఈ కేక్ కటింగ్ ప్రోగ్రామ్ వచ్చేసి మన ఆదిత్య డిస్టిక్ యూత్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో జరిగింది మీడియా మిత్రులందరికీ నమస్కారం